లలు దర్వాజ లస్కర్ బోనాల్ పండకి వస్తునని రాకపోతివి, లక్టీ కాపులు బారికి లబ్బర్ గాజులు తెస్తానని తేకపోతివి, ఓ మల్లా ఒట్టి చూట మాట చెప్పి వచ్చేదాకా లొల్లి పెట్టి పట్టుకుంటే పోరగాడు పల్కనామ పారిపోయి తుర్ర అంటూ హల్చల్ చేసిన ఈ పెంకి పెళ్ళం ladysuperstar and lady అమితాబ్గా అందరితో పిలిపించుకున్న vijayashanti గారి బర్త్డే ఈరోజు. సో ముందుగా మన one nought eight point seven Akshaya F M తరపున విషింగ్ vijayashanti గారు a very very happy birthday. మరి ఈరోజు తన బర్త్డే సందర్భంగా తన ఫిలిం కెరీర్లోని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. So stay tuned. Nineteen sixty six June twenty fourth మద్రాస్లో పుట్టారు మన vijayashanti గారు. అయితే తను చెన్నైలో పుట్టినప్పటికీ కూడా వాళ్ళ పేరెంట్స్ది మన ఆంధ్రప్రదేశ్. సో వాళ్ళ ఫాదర్ ఏమో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనపర్తికి చెందినవారు అండ్ మదర్ ఏమో వరంగల్కి చెందినవాడ. సో ఎప్పుడు కూడా I feel so proud to be recognised as a resident of Telangana అని చెప్పి చాలాసార్లు చెప్పారు మన visa. అయ్యో ఎవరు ఈ visa అనుకుంటారా? సో చిన్నప్పుడు అమ్మ ఏదైనా ఫిలిమ్స్ గురించి మాట్లాడినప్పుడు, అంటే లైక్ రేడియోలో ఈ సాంగ్స్ వచ్చినప్పుడు ఆర్ ఫిలిమ్స్ ప్రస్తావన వచ్చినప్పుడు, ఏ హీరోయిన్ visa కదా అనేది. ఎవరు మా visa అంటే vijayashantiని ముద్దుగా visa అని పిలుచుకునేదన్నమాట అమ్మ. సో ఓకే, ఇట్లా ఫ్రెండ్లీగా పరిచయం ఉన్నట్టు ఇట్లా కూడా పిలుచుకుంటారా అని అనుకునేదాన్ని నేనైతే అప్పుడు. సో ఎస్, మరి vijayashanti గారు ఫస్ట్ టైం మన వెండి తెర పైన కనిపించింది ఒక తమిళ ఫిలింలో at the age of fourteen. And అదే సంవత్సరం అంటే నైన్టీన్ ఎయిటీలో తెలుగు చిత్రం కిలాడి కృష్ణుడు అనే చిత్రంలో విజయ నిర్మల గారి డైరెక్షన్లో కృష్ణ గారితో పాటు నటించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు అండ్ ఇంకా అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సత్యం శివం చిత్రంలో కూడా ఆవిడకి ఒక రోల్ దక్కింది. అయితే చిన్న చిన్న రోల్స్ తప్ప ఒక ఫుల్ లెంత్ రోల్ are అందరూ వావ్ ఈ ఫిలింలో vijayashanti గారా యాక్ట్ చేసింది అనుకునేలా ఆవిడకి గుర్తింపు తెచ్చిన చిత్రం అయితే నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ అయిన పెళ్లి చూపులు. సో ఇంకా ఆ చిత్రం తర్వాత ఆవిడ వెనక్కి తిరిగి చూసుకుంది లేదు అనే చెప్పాలి. Because ఆ సంవత్సరంలోనే నేటి భారతం చిత్రం రిలీజ్ అయింది. అండ్ ఎస్, అప్పటి వరకు ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ అండ్ అలానే సెంటిమెంటల్ రోల్స్ చేసిన హీరోయిన్స్ తప్ప ఇట్లా ఒక సోషల్ కాజ్ గురించి అండ్ అలానే ఉమెన్ సెంట్రిక్ రోల్స్ చేసిన మొట్టమొదటి హీరోయిన్ అయితే మన తెలుగులో vijayashanti గారు అని చెప్పాలి. అండ్ ఇంకా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రిలీజ్ అయిన ప్రతిఘటన అయితే one of the biggest blockbuster hits అనే చెప్పాలి. అండ్ అందుకే ఆవిడకి ఈ చిత్రంలో తన నటనకి నంది అవార్డు కూడా అందుకున్నారు vijayashanti గారు. అండ్ ఆ తర్వాత కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో చిరంజీవి గారి సరసన swayamkrishi చిత్రంలో ఎంతగానో గుర్తింపు తెచ్చుకున్నారు vijayashanti గారు. ఎస్పెషల్లీ ఒక అమాయకపు రోల్, అంటే లైక్ చిరంజీవి గారిని ఇష్టపడి ఆయన కోసం ఏమైనా చేసేసే ఒక రోల్లో, ఎస్పెషల్లీ ఆ డైలాగ్ అటు చూడమాకయ్యా అని చెప్పి ఎంతో ఫేమస్. బట్ నిజంగా అంటే like what is true love అన్నట్టుగా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యన బాండ్. అంటే లవ్ అంటే పెళ్లి చేసుకుని పిల్లలు కానీ మనం హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టుగా కాకుండా చిరంజీవి గారికి ప్రతి స్టెప్లో తోడుంటూ ఆయన గ్రోత్కి హెల్ప్ చేస్తూ and at the same time వాళ్ళ చెల్లి కొడుకు అనుకుంటా, సో ఆ అబ్బాయిని కూడా వీళ్ళు పెంచి పెద్ద చేయడం. సో ఎంత బ్యూటిఫుల్ బాండ్ ఉంటుంది ఆ ఫిలింలో. అంటే లైక్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా ఉండాలి ఇంత అండర్స్టాండింగ్తో అన్నట్టుగా. సో అందుకే మరి అటు చూడమాకయ్యా అనే ఆ రోల్కి ప్రేక్షకులు అంతగా కనెక్ట్ అయిపోయారు. అండ్ ఆ తర్వాత నైన్టీన్ నైంటీ టూలో మొండి మొగుడు పెంకి పెళ్ళాం. సో కొంచెం గడుసుగా, కొంచెం అమాయకంగా, కొంచెం పెంకిగా అన్నీ కలిపి vijayashanti గారి రోల్ ఇన్ the film మొండి మొగుడు పెంకి పెళ్ళాం. అండ్ అది అంత పెద్ద సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి నైన్టీన్ నైంటీ ఫోర్లో దాన్ని హిందీలో రీమేక్ కూడా చేశారు. అండ్ you know what, నైంటీస్లో vijayashanti గారు is one of the highest paid heroine in India. So highest paid అంటే ఎంత హైయెస్ట్ అనుకున్నారు? అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ గారికి ఈక్వల్ రెమ్యూనరేషన్ ఆవిడ తీసుకున్నారంట ఆ నైంటీస్ కాలంలో. రియల్లీ హ్యాట్స్ ఆఫ్, because హీరోస్కి ఆవిడ పోటీగా ఇంత క్రేజ్ సంపాదించుకున్నారు అంటే అది not an luck factor, it it shows how much hard work she did. And ఇంకా రజనీకాంత్, కమల్ హాసన్, సురేష్ గోపి ఇట్లా ఎంతోమంది అగ్ర హీరోల సరసన కూడా నటించారు. అండ్ మీ అందరికీ తెలిసిందే, చిరంజీవి గారు కూడా చాలాసార్లు చెప్పారు, విజయశాంతితో పాటంటే నేను తనకన్నా యాక్టివ్గా చేయాలి అని చెప్పి ఆ రోజు షూట్కి సిద్ధంగా ఉండేవాడిని అని చెప్పి. Why? Because వాళ్ళిద్దరూ కలిసి నటించారు నైన్టీన్ ఫిలిమ్స్లో. అండ్ ఇంకా vijayashanti గారు అండ్ బాలకృష్ణ గారు కలిసి సెవెంటీన్ ఫిలిమ్స్లో నటించారు. అండ్ స్వాతి ముత్యం ఫిలిం హిందీలో అనిల్ కపూర్తో రీమేక్ చేశారు కె విశ్వనాథ్ గారు. అండ్ ఆ ఫిలిం ద్వారా ఫస్ట్ టైం హిందీలో కూడా ఎంట్రీ ఇచ్చారు మన vijayashanti గారు. ఆ తర్వాత నైన్టీన్ నైంటీలో రిలీజ్ అయిన Kartavyam film. So women centric films ఎన్నో చేశారు vijayashanti గారు. సో అలాంటి ఒక అద్భుతమైన చిత్రమే kartavyam. అండ్ అందుకే నేషనల్ ఫిలిం అవార్డ్ అందుకున్నారు ఈ ఫిలిం కర్తవ్యంకి. అండ్ you know what, ఈ ఫిలింలో రవితేజ గారు కూడా ఒక చిన్న రోల్ చేశారు. అండ్ ఇంకో విషయం తెలుసా, vijayashanti గారి పర్సనల్ మేకప్ మెన్ ఒక వ్యక్తి ఇప్పుడు ఒక ఫేమస్ ప్రొడ్యూసర్. ఆయన ఎవరో ఏమైనా ఐడియా ఉందా? సో ఎస్, నేనే రివీల్ చేసేస్తున్నాను, మిమ్మల్ని టెన్షన్ పెట్టట్లేదు. సో ఆయన ఎవరు అంటే ఏఎం రత్నం గారు. సో ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు మరి vijayashanti గారికి పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉండేవాళ్ళు. అలా మేకప్ మ్యాన్గా ఉన్న ఏఎం రత్నం గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా అవార్డ్ విన్నింగ్ kartavyam ఫిలింని శ్రీ సూర్య మూవీస్ బ్యానర్ పైన తీశారు. బట్ సీరియస్లీ ఇలాంటి విషయాలు విన్నప్పుడు ఎవరికి సక్సెస్ ఊరికే రాలేదు, ఇంత కష్టపడితే ఈరోజు వీళ్ళందరూ ఈ స్టేజ్లో ఉన్నారు అని అనిపిస్తుంది కదా. అండ్ ఆ తర్వాత నైన్టీన్ నైంటీ సెవెన్లో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో మళ్ళీ తన వర్సటాలిటీని ప్రూవ్ చేసుకున్నారు మన vijayashanti గారు through the film oseyramulamma. And అలా సక్సెస్ఫుల్గా అరౌండ్ వన్ ఎయిటీ సెవెన్ ఫిలిమ్స్లో నటించిన vijayashanti గారు ఒక చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ మనకి కనిపించారు sarileruneekevaru చిత్రంలో. అండ్ ఎస్పెషల్లీ ఫిలిం రిలీజ్ అయినప్పుడు అనిల్ రావిపూడి గారు ట్విట్టర్లో పెట్టిన మెసేజ్ అదే అండి, ఎక్స్ వేదిక పైన ఆయన పెట్టిన message, after thirteen years it's makeup time for vijayashanti గారు, nothing has ever changed in all this thirteen years, same discipline, same attitude and same dynamism, welcome on board అని చెప్పి. సో how sweet కదా, నిజంగా తెలుగు ప్రేక్షకులు ఆవిడని ఎంత మిస్ అయ్యారు అని చెప్పి అనిల్ రావిపూడి పెట్టిన ఈ మెసేజ్లో మనకి అర్థమైపోయింది. And after thirteen years Sarileruneekevaru చిత్రంలో మహేష్ బాబు గారితో కలిసి ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. అండ్ ఆ ఫిలిం ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. And as director Anil Ravipudi have stated, nothing have changed, same discipline, same attitude and same dynamism. Sarileruneekevaru చిత్రంలో కూడా ప్రకాష్ రాజ్ అంటే విలన్ ప్రకాష్ రాజ్ ఎంత బెదిరించినా ఒక స్ట్రాంగ్ ఉమెన్గా ఆవిడ ఉంటారు. అండ్ ఈవెన్ ఆవిడ డైనమిజం, యాటిట్యూడ్ అండ్ ఇంకా అలానే వాళ్ళ అబ్బాయి అక్కడ బార్డర్ దగ్గర చనిపోతారు. ఆ విషయం తెలిసిన I'm proud, దేశం కోసం ఒక కొడుకుని ఇచ్చాను, ఇంతకన్నా ఏం కావాలి నాకు అని చెప్పి, అంటే like she'll be strong and at the same time ఆ బాధ రెండు కలిపి చూపిస్తారు.
సో జస్ట్ వావ్ అనిపిస్తుంది ఆ సీన్ అయితే. అండ్ వెనకాల ఆ బ్యాక్డ్రాప్లో ఆ మ్యూజిక్, sarileruneekevaru అంటూ really hats off to all the soldiers and అలానే వాళ్ళ ఫ్యామిలీస్. అంటే వాళ్ళకి అక్కడ ఆపద ఉంది అని తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని అక్కడికి పంపిస్తున్నారు అంటే రియల్లీ వాళ్ళకి కూడా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. And after sarileruneekevaru, Arjun son of Vyjayanthi ఈ చిత్రంలో నందమూరి కళ్యాణ్ రామ్కి మదర్గా అండ్ పోలీస్ రోల్లో చాలా రోజుల తర్వాత తెరపైన కనిపించి అందరినీ అలరించారు vijayashanti గారు. అండ్ ఇంకా vijayashanti గారి అవార్డ్స్ విషయానికి వస్తే, so as I already told, nineteen నైన్టీన్లో kartavyam చిత్రానికి నేషనల్ ఫిలిం అవార్డు అందుకున్నారు బెస్ట్ యాక్ట్రెస్గా. అండ్ ఇంకా నంది అవార్డు అయితే ప్రతిఘటన, భారతనారి, kartavyam, oseyramulamma ఈ ఫోర్ ఫిలిమ్స్కి బెస్ట్ యాక్ట్రెస్గా అందుకున్నారు. అండ్ ఇంకా ఫిలింఫేర్ అవార్డ్ సౌత్, ప్రతిఘటన, swayamkrishi, భారతనారి, kartavyam, పోలీస్ లాకప్, oseyramulamma ఈ ఫిలిమ్స్ గాను అందుకున్నారు. మరి మీకు vijayashanti గారి ఏ ఫిలిం are ఏ పాట అంటే ఇష్టం కింద కామెంట్ చేసేయండి. సో నాకైతే ఒకటి రెండు కాదు చాలా సాంగ్సే గుర్తొచ్చేసాయి. సండే అన్నను రా, మండే అన్నను రా, ఎన్నడు నీ దానిరా అన రాజా రా ఇటురా. అండ్ ఇంకా వాన వాన వెల్లువాయ్ ఈ పాట అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఈవెన్ ఈ జనరేషన్ వాళ్ళు కూడా. అండ్ ఇంకా gangleaderలో భద్రాచలం కొండ సీతమ్మ వారి అండ అది. అండ్ పడమటి సంధ్యారాగం, సో ఎస్ దానిలో ఎంతో ట్రెడిషనల్గా లంగావోణిలో, సో నిజంగా ఆ ఫిలింలో ఎంత క్యూట్గా ఉంటారో అనిపిస్తుంది. Because throughout the film అదే డ్రెస్సింగ్ సెన్స్ అండ్ అదే ఇన్నోసెన్స్ క్యారీ చేస్తూ ఉంటారు. ఇంకా జానకి రాముడు, జానకి రాముడులో కూడా ఎంతో ట్రెడిషనల్గా ఉంటారు. Modern or traditional anything suits vijayashanti గారు నాకు అనిపిస్తుంది. అండ్ ఇంకా సూర్య ఐపీఎస్, అసలు మన వెంకటేష్ గారు అంటేనే ఏడ్పించడాలు ఇంకా చిలిపితనాలు అవన్నీ ఉంటాయి ఫిలింలో. సో ఇంకా అసలు ఈ సూర్య ఐపీఎస్లో అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఇంకా బాలకృష్ణ గారితో కూడా చాలా ఫిలిమ్స్లో నటించారు. అయితే కామెడీ చేసినప్పుడు కామెడీ, సెంటిమెంటల్ సీన్స్ అప్పుడు సెంటిమెంటల్, అండ్ kartavyam లాంటి ఫిలిమ్స్లో రఫ్ అండ్ టఫ్గా ఉండాలి అన్నప్పుడు రఫ్ అండ్ టఫ్గా. సో ఇలా మొత్తానికి ఏ రోల్ చేసినా తన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు vijayashanti గారు. అండ్ అందుకే మనందరితో అనిపించుకున్నారు ladysuperstar అని చెప్పి. సో ఎస్, మరి wishing our lady superstar a very happy birthday and మన ladysuperstar మరిన్ని చిత్రాల్లో నటించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ this is your R J Alaknanda signing off. Stay tuned to one nought eight point seven Akshaya F M. ఇది బియాండ్ మ్యూజిక్.